Hello friends, welcome back to our channel. ప్రస్తుతం భారత మార్కెట్లో ఎస్యూవీల డిమాండ్ రోజు రోజుకు పెరుగుతోంది. పెద్ద ఎస్యూవీ కొనడం అందరికీ సాధ్యపడకపోయినా అదే ఫీల్, అదే ఫీచర్లు తక్కువ బడ్జెట్లో వస్తే ఎవరు వదిలేస్తారు చెప్పండి. అలాంటి డిమాండ్కు తగినట్లుగా మార్కెట్లోకి వచ్చిన మోడల్ టాటా పంచ్ 2025. టాటా కంపెనీ నుంచి వచ్చిన ఈ మినీ ఎస్యూవీ ఇప్పటికే క్రేజ్ సంపాదించుకుంది. కానీ 2025లో వచ్చిన కొత్త ఫేస్ లిఫ్ట్ వెర్షన్ మాత్రం అందరినీ ఆకట్టుకుంటోంది. స్టైలిష్ లుక్, అధునాతన ఫీచర్లు, భద్రతా పరంగా అత్యుత్తమంగా ఉండటం దీని ప్రత్యేకత. బాడీ డిజైన్ విషయానికి వస్తే ఈసారి టాటా పంచ్ మరింత అగ్రెసివ్ మరియు యూత్ అపీల్ ఉండేలా తయారైంది. ఫ్రంట్లో కొత్త ఎల్ఈడి డిఆర్ఎల్లు, head lights, sporty grille, stylish బంపర్లు చూస్తే కారు చిన్నదేనా అనే సందేహం కలుగుతోంది. సైడ్ ప్రొఫైల్లో స్కల్స్ లైన్లు, black cladding, dual tone roof మరియు అల్యూమినియం అలాయ్ వీల్స్ ఈ కారుకు ప్రీమియం టచ్ ఇస్తాయి. కారు లోపలికి వెళ్ళగానే మంచి ప్రీమియం ఫినిషింగ్ కనిపిస్తుంది. ఇంటీరియర్లో 10.25 అంగుళాల పెద్ద touch screen, digital instrument cluster, Android Auto మరియు యాపిల్ కార్ప్లే లాంటి ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. Auto climate control, smart AC vents, cruise control వంటి ఫీచర్లు కూడా మిడిల్ క్లాస్ కుటుంబానికి ఒక లగ్జరీ అనిపిస్తుంది. ఇంజన్ విషయానికి వస్తే 1.2 లీటర్ పెట్రోల్ ఇంజన్తో వస్తున్న ఈ కారు 88 PS power మరియు 115 NM torque ఉత్పత్తి చేస్తుంది. 5 స్పీడ్ మాన్యువల్ మరియు AMT gear box ఆప్షన్స్లో అందిస్తూ ఉంది. మైలేజ్ కూడా సిటీలో సుమారుగా 18 నుంచి 19 కిలోమీటర్ల వరకు ఉంటుంది. హైవేలో 20 కిలోమీటర్ల దాకా వేయొచ్చు. నాటుగా ఉండే బాడీ వల్ల హ్యాండ్లింగ్, టర్నింగ్ చాలా సౌకర్యంగా ఉంటుంది. సేఫ్టీ విషయానికి వస్తే టాటా కార్లు ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటాయి. టాటా పంచ్ 2025కి గ్లోబల్ ఎన్క్యాప్ 5 స్టార్ రేటింగ్ ఇచ్చింది. Dual air bags, ABS with EBD, brake sway control, ISOFIX child seat mounts, rear parking camera వంటి అనేక భద్రతా ఫీచర్లు ఉన్నాయి. ఇవన్నీ బేస్ వేరియంట్ నుంచి అందుబాటులో ఉండటం మరో విశేషం. ఈ కారు మొత్తం 4 వేరియంట్లు వస్తోంది: ప్యూర్, అడ్వెంచర్, అకంప్లిష్, క్రియేటివ్. ధర విషయానికి వస్తే సుమారుగా 6 నుంచి 10 లక్షల దాకా ఉంటుంది. మొత్తం మీద బడ్జెట్ ఫ్రెండ్లీ ఎస్యూవీ కోసం చూస్తున్న వాళ్లకు ఇదొక మంచి ఎంపిక. మార్కెట్లోకి వచ్చినప్పటి నుంచి ఈ కారుకు మంచి రెస్పాన్స్ వస్తోంది. ముఖ్యంగా first time car buyers, college going youth, small families వీరంతా కూడా ఈ కారునే ఆసక్తిగా చూస్తున్నారు. చాలా మంచి డిమాండ్ అయితే ఉంది. ఈ కారుకి కొన్ని చిన్న లోపాలు ఉన్నా, ఉదాహరణకు డీజిల్ వేరియంట్ లేకపోవడం, టర్బో ఇంజిన్ ఆప్షన్ ఇవ్వకపోవడం, అలాగే టాల్ ప్యాసింజర్లకు రియర్ సీట్ స్పేస్ కొంచెం తక్కువగా అనిపించవచ్చు. అయినా సరే ఈ ధరలో ఇన్ని సేఫ్టీ ఫీచర్లు, స్టైల్ ఫినిషింగ్, ఇవ్వగలిగిన 25 ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్. స్టైల్ కావాలనుకుంటున్నారా? ఉంది. సేఫ్టీ ముఖ్యమంటారా? అది ఇంకా ఎక్కువగా ఉంది. బడ్జెట్లో సరిపడాలనుకుంటున్నారా? అది కుదిరిపోతుంది. అందుకే మీరు ఒక చిన్న ఎస్యూవీ కొనాలని అనుకుంటే మంచి బ్రాండ్, 5 స్టార్ సేఫ్టీ, ఆకర్షణీయమైన లుక్, ఆధునిక ఫీచర్లు అన్నీ కావాలంటే టాటా పంచ్ 2025ను ఓసారి షోరూంలో చూసేయండి. మీ అభిప్రాయాలు మరిచిపోకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.